చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలయ్య బాబు ఆ తరాల హీరోల తర్వాత చాలా మంది వారసులు ఇప్పుడు తెర మీదకి వచ్చిర్రు. మహేష్ బాబు, బన్నీ, తారక్, రామ్ చరణ్, ప్రభాస్, రానా, ఇక వీళ్ళందరితో ఇప్పుడు ఇండస్ట్రీ కలకల్లాడుతుంది. ఇక ఈ స్టార్ హీరోలందరికీ ఇప్పుడు కోట్లలో ఫ్యాన్స్ ఉన్నారు. ఇక వాటిలో కొంతమందికి మాత్రం దైవంగా భావించే ఫ్యాన్స్ కూడా ఉన్నారు అనుకోండి. అందులో యంగ్ టైగర్ NTR మాత్రం కొంచెం స్పెషల్ అనే చెప్పుకోవాలి. అందరిలో ఆయనలో కొన్ని క్వాలిటీస్ అందరికీ అభిమానులకి చాలా దగ్గర అయిందనమాట. నటుడిగా ఆయనకంటూ ప్రత్యేక గుర్తింపుని సాధించుకొని ఆయన వాక్చాతుర్యంతోనే ఇక మరొక హీరో పోటీ లేడనే చెప్పాలి. గుక్క తిప్పకుండా ఉన్న చోటే ఉండి ఎటు కదలిక లేకుండా అనర్గళంగా మాట్లాడే సత్తా ఉన్న హీరో తారక్ మాత్రమే. అందుకే ఒకనొక టైంలో టీడీపీ పార్టీ క్యాంపైనర్ లెక్క మారిండు. ఇక తెలుగు తమ్ముళ్ళకు కూడా చాలా దగ్గరైండు. ఆయన వాక్చాతుర్యంతో గొప్ప నాయకుడుకున్న లక్షణాలు, మేధస్సు అన్ని జూనియర్ తారక రామారావులో ఉన్నాడని చాలా మంది చేత ప్రశంసలు కూడా అందుకున్నాడు. తాతకి తగ్గ మనవడు అనిపించుకున్నాడు. ఇక అదొక్కటే కాకుండా సమాజం పట్ల బాధ్యతగా ఉండడం, ఇక సోషల్ అవేర్నెస్ లల్లో పాల్గొనడం, ఇక వాటిల్లో యూత్ ని ఎంకరేజ్ చేయడం, మోటివేట్ చేయడం ఆయనకు మాత్రమే చెల్లింది. ఇక ఆయన ఆశయాలకు, ఇక బాధ్యతలకు, ఇక ఆయన ఎదుగుదలకు కూడా ఇవి ఉపయోగపడతాయని చెప్పుకోవాలి. ఇక మొత్తం మీద మనసు లోతుల్లో నుంచి మాట్లాడడం అనేది ఆయనకు మాత్రమే చెల్లింది. ఇక ఎప్పుడైతే ఫ్యాన్స్ గురించి ప్రత్యేకంగా వాళ్ళ గురించి మాట్లాడతాడో ఇక అంతకన్నా గొప్పగా ఏ హీరో మాట్లాడడేమో అనే లెక్క మాట్లాడతాడు అనమాట. ఇక ఆయన చేసిన సైన్మాలలో ఈవెంట్స్ కి ఏ అభిమాని వచ్చినా గానీ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళాలని, మీకోసం మీ కుటుంబంలో అమ్మ, నాన్న, అక్క, చెల్లి వీళ్ళందరూ ఎదురు చూస్తారని, ఇక కుటుంబం తర్వాతే ఎవరైనా, మేం కూడా కుటుంబం తర్వాతే అని చెప్పడం ఆయనకు మాత్రమే చెల్లింది. అందుకే తారక్ ఎప్పటికైనా అభిమానులందరికీ సంథింగ్ స్పెషల్ అనే చెప్పుకోవాలి. ఇక మొత్తం మీద తారక్ ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారా? ఒక లైక్ వేసుకోండి. ఇక ఆయనకంటూ ఫ్యాన్స్ లేకపోవడమా? సవాలే లేదు. ఇక మీలో తారక్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్ లో కమెంట్ పెట్టుర్రి. అట్లా నాడు గంట ఉంటుంది, అది కూడా నొక్కురి. మళ్ళొస్తా.